GST 2.0లో భాగంగా కేంద్రం తీసుకున్న నిర్ణయాలు మధ్యతరగతి, సామాన్య ప్రజలకు చేరువవుతున్నాయి. ఎయిర్ కండిషనర్లు, టీవీలు, డిష్ వాషర్ల వరకు అన్ని వస్తువుల ధరలు దిగొచ్చాయి. ఈ వస్తువులపై ఇప్పటి వరకు 28% ఉన్న స్లాబును 18%కి మార్చారు. ఫలితంగా ఒక్కో వస్తువుపై 4,000 నుంచి 8,000 రూపాయల దాకా తగ్గుదల కనిపిస్తోంది. దీనికి తోడు ఆయా దుకాణదారులు డిస్కౌంట్లు, క్యాష్ బ్యాక్ ఆఫర్లు ప్రకటించి వినియోగదారుల్ని ఆకట్టుకుంటున్నాయి. సూపర్ జీఎస్టీతో సూపర్ సేవింగ్స్ లభిస్తున్నాయని కొనుగోలుదారులు చెప్తున్నారు. జీఎస్టీ సంస్కరణలతో ఏసీలు, ఎల్ఈడీ టీవీలు, డిష్ వాషర్లు వంటి ఎలక్ట్రానిక్స్ వస్తువుల ధరలు సామాన్యులకు అందుబాటులోకొచ్చాయి. తగ్గించిన రేట్లను షాపుల బయట ప్రదర్శించడంతో కొనుగోళ్లు పుంజుకున్నాయని షోరూంల నిర్వాహకులు చెప్తున్నారు. వ్యాపారం కూడా 25 నుంచి 30% వరకు పెరిగిందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం ప్రకటించిన నూతన జీఎస్టీ వల్ల అన్ని తరగతుల ప్రజలకు ప్రయోజనం చేకూరుతోందని నిపుణులు వివరిస్తున్నారు. జీఎస్టీ సంస్కరణల వల్ల మధ్యతరగతి, సామాన్య ప్రజలకు ఎక్కువ ప్రయోజనకరమని, ప్రజల కొనుగోలు శక్తి పెరగడం వల్ల అంతిమంగా ఆర్థిక వ్యవస్థకు మేలు చేకూరుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరికొన్ని రోజులు దుకాణాల వద్ద రద్దీ కొనసాగే అవకాశముందని భావిస్తున్నారు.